అన్న, ఇక్కడ మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని వారాలు అవుతుంది అన్న ఇక్కడ?
మాకు పట్టాలు ఇచ్చి దాదాపు రెండు సంవత్సరాల దాకా కావస్తుంది. కానీ మేము ఇక్కడికి వచ్చి ఒక ఆరు నెలల నుంచి ఇక్కడికి నివసించడం జరుగుతుంది. ఇక్కడ నివసించినా కూడా ఇక్కడ సమస్యల గురించి చాలా సమస్యలు ఉన్నాయండి. చాలా మంది సిక్స్టీ పర్సెంట్ రావడం జరుగుతుంది. అది ఎట్లా ఉన్నా లేని వాళ్ళు వచ్చి ఎట్లా పడితే అట్లా ఉంటున్నారు. వాళ్ళకి బాత్రూమ్ సరిగ్గా లేకున్నా, వాటర్ ఫెసిలిటీస్ సరిగ్గా లేకున్నా, లిఫ్ట్ సరిగ్గా లేకున్నా, డ్రైనేజ్ సమస్యలు సరిగ్గా లేకున్నా, ఏది లేకున్నా సరే వాళ్ళు అడ్జస్ట్మెంట్ అయ్యి కూడా ఉంటున్నారు. ఇంకా సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు డ్రై డ్రైనేజ్ నిండేసి కూడా ప్రతి బ్లాక్లలో కూడా ఫ్లోర్ ఫ్లోర్ నిండుతున్నాయి. ఆ ఫ్లోర్లలో కూడా మళ్ళీ అట్లనే కొట్టేసుకుంటా వాళ్ళు బకెట్ ఎత్తేసుకు ఎత్తుకో ఎత్తేసుకుంటా కింద పోసుకొని వాళ్ళు అలా అందులో ఉంటున్నారండి. ఇప్పటికైతే ఇప్పుడు ఆ ప్రతి బ్లాక్లలో కూడా లిఫ్ట్లలో కూడా నీళ్లు నిండిపోతున్నాయి. ఆ లిఫ్ట్ ఆగిపోతుంది మధ్యలో మధ్యలో, త్రీ ఫేస్ సరిగ్గా లేదు. ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి కూడా సమస్యలు ఉన్నాయండి. చాలా మటుకు ఉన్నాయి. ఇక్కడ స్కూల్స్ కూడా సరిగ్గా దగ్గరలో లేవు ఇప్పటికి.
అన్న, ఇప్పుడు బాత్రూమ్లు నిండుతున్నాయి అన్నారు కదా, వచ్చి ఆరు నెలలు కాలే, ఓపెన్ అయ్యి మూడు నెలలు కాలేదు, అప్పుడే బాత్రూమ్లు నిండుతాయి అని.
ఎందుకన్నా ఆరు నెలలు అయిపోయిందని వచ్చి. అయితే ఏమైందంటే ఇక్కడ డ్రైనేజ్ డ్రైనేజ్ పైప్ లైన్ వేశారు. ఆ డ్రైనేజ్ పైప్ లైన్ లో సగం సగం ఆ, ఒక పైప్ లైన్ వేసారు, ఇంకో పైప్ లైన్ వేయలేదు. ఒక లైన్ వేసారు, ఇంకో లైన్ వేయలేదు. ఆ లైన్ వల్ల పైప్ వేయలేకుండా డమ్మి వేసి దాని వల్ల పైకి వెళ్ళిపోతున్నాయి. ఆ పైప్ లైన్ నుంచి పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఫ్లోర్లకి వెళ్ళిపోతున్నాయి.
అంటే వచ్చిన వాటర్ మళ్ళీ వెనకకు రివర్స్ అవుతున్నారు.
మళ్ళీ రివర్స్ లో ఫ్లోర్లకి వెళ్ళిపోతున్నాయి. ఆ పైప్ నుంచి రివర్స్ వెళ్ళిపోయి ఫ్లోర్లలో నిండిపోయి వాళ్ళు రూమ్లలోకి వచ్చేస్తుంది మొత్తం.
బాత్రూమ్ల సమస్య ఒకటి ఉన్నది ఇక్కడ.
ఉమ్.
ఇంకేం సమస్యలు ఉన్నాయన్న ఇక్కడ?
ఇంకొకటి లిఫ్ట్ అన్న, లిఫ్ట్ అన్న ప్రతిసారి తొమ్మిదో ఫ్లోర్ కి ఎక్కుతున్నా కొద్ది లిఫ్ట్ మధ్యలో ఆగిపోతుంది. పాపం మొన్న నిన్నటికి నిన్న ముసలి వాళ్ళు వచ్చి అర్ధ గంట సేపు అందులోనే ఆగిపోయి స్టక్ అయిపోయినారు. తీయడానికి ఎవరు లేరు అక్కడ, ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ కూడా లేకుండా అయిపోయారు. ప్రస్తుతానికి అయితే ఎవరైనా అవైలబుల్ ఉండాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ప- పని చేసుకునే వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా అక్కడ నివసించిన వాళ్ళు ఏ పని చేసుకున్నా కూడా అక్కడనే ఉండాల్సి వస్తుందండి.
అన్న, మీరు లిఫ్ట్ గురించి చెప్తున్నారు కదా, లిఫ్ట్ ఇప్పుడు తొమ్మిది ఫ్లోర్లు పది ఫ్లోర్లకు లిఫ్ట్ ఉంది కదా, ఆ లిఫ్ట్ మేము స- బ్రహ్మాండంగా ఒరిజినల్ పెట్టామని గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం డప్పు కొట్టుకుంది కదా అన్న.
ఉం. ఉం.
అది వన్ ఇయర్ వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సర్వీస్ గిట్ట గ్యారంటీతో వారంటీతో సహా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది అప్పుడు ధర్నాలు చేసినప్పుడు.
ఉం.
అంటే ఇక్కడ అంతా సెకండ్ క్వాలిటీ యూజ్ చేస్తున్నారు సిమెంట్ కానీ అని చెప్పేసి కొన్ని ధర్నా ధర్నాలు జరిగినాయి.
అవును. ఉం.
అలాంటి టైంలో అన్ని ఒరిజినల్ అన్నారు. మరి ఇప్పుడు వచ్చే సంవత్సరం కాలే, ఆరు నెలలు కాలే, అప్పుడే లిఫ్ట్ ప్రాబ్లం వస్తుంటే మరి జనరేటర్లు గిట్ట ఎలాంటివి లేవా అన్న ఇక్కడ?
ఇంతవరకు జనరేటర్ అనేది ఒక మాకు ఒక ఐదు పోయి అడుగుతున్న కొద్ది కొట్లాడుతున్న కొద్ది మేము ధర్నాలు చేసిన కొద్ది ఒక ఐదు పంపించారు. ఫేజ్ టూ లో మూడు పంపించారు, ఫేజ్ టూ ఫేజ్ వన్ లో రెండు ఇచ్చారు. ఆ ఆ లిఫ్ట్ జనరేటర్ కూడా వచ్చి మూల పడినట్టు అయిపోయింది. ఇప్పటికి ఆరు నెలలు అయిపోయింది, అవి కూడా మూల పడిపోయినాయి. ఇంకా నలభై ఒక్క బ్లాక్ ఉన్నాయి. నలభై ఒక్క బ్లాక్ జనరేటర్ ఎప్పుడు రావాలి, మాకు ఎప్పుడు ఫిట్ చేయాలి, మళ్ళీ ఎప్పుడు అది లిఫ్ట్ రన్నింగ్ అని ఎప్పుడు కావాలి? మాకు ఎర్తింగ్ వైర్ లేదు. ఎర్తింగ్ వైర్ ఆల్రెడీ వేసిన తర్వాత కూడా ఎర్తింగ్ వైర్ దొంగలించడం జరిగింది. ఇక్కడ సీసీ కెమెరా లేదు. సీసీ కెమెరా గురించి మీరు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అన్నిటి కూడా రిక్వెస్ట్ పెట్టాం. ఆల్రెడీ మేము ఒక డ్రైనేజ్ కూడా మొత్తం నిండిపోయి అన్ని ఇప్పుడు డ్రైనేజ్ సేఫ్టీ ఎస్టీపీ అండి అది అక్కడ ఎస్టీపీ, ఆ ఎస్టీపీ కూడా నిండిపోయి దాన్ని కూడా రన్నింగ్ లేదు. అది మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే మేమే మేమే ఆ జేసీబీ తీసుకొచ్చి పలగొట్టి మేమన్నా జర సౌలత్ చేసుకున్నామని మేము మేము ఆలోచిస్తున్నాం. అది
అంటే ఇప్పుడు గవర్నమెంట్ చేత శాత కాకపోతే మీరే చేసుకుంటామంటారు
ఆ మరి ఏం చేస్తామండి మరి అలా అలా చేయకపోతే మేము ఏం చేస్తాం? అది
అన్న. ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ లో ఇంకా మేజర్ ప్రాబ్లం ఏముందన్న?
మేజర్ ప్రాబ్లం వచ్చేసి కరెంట్ సప్లై సరిగ్గా త్రీ త్రీ ఫేస్ సరిగ్గా రావట్లేదండి. కరెంటు ప్రతి ఒక్క ఫ్లాట్లలో లైట్లు కొట్టుకుంటున్నాయి. ఇప్పుడు డ్రిల్ ఇప్పుడు డ్రిల్ మిషన్ ఇప్పుడు ఇళ్ళలో పని చేయించుకుంటున్నారు. డ్రిల్ మిషన్ పెట్టుకుంటే ఫ్యాన్ కాలిపోతుంది, ట్యూబ్ లైట్ కాలిపోతుంది. మేజర్ అవును,
డ్రిల్లింగ్ మిషన్ పెట్టుకుంటే అంటే అంత ఒరిజినల్ వైరింగ్ చేసిరు అనమాట.
లో వోల్టేజ్ కూడా తక్కువ వస్తుంది మాకు.
అంటే
వైర్ కెపాసిటీ లేదు.
అంటే ఇక్కడ అంత లో వైర్ యూజ్ చేయడం వల్లనే మీకు ఆ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును,
సరైన క్వాలిటీ ఇవ్వలేదు, క్వాలిటీ లేకనే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
క్వాలిటీ లేదని మేము మేము భావిస్తున్నాం, కానీ వాళ్ళు వాళ్ళు వేసినామని చెప్పేసి చెప్తున్నారు, కానీ మేము సరిగ్గా క్వాలిటీ లేదని చెప్పేసి మేము భావిస్తున్నాం.
మరి ఇంకా ఇంకా ఇప్పుడు తొమ్మిది ఫ్లోర్లు అంటే లిఫ్ట్లు పని చేయకపోతే మరి తొమ్మిది ఫ్లోర్ల దాకా అన్ని ఫ్లోర్లు ఇచ్చారు కదా, అన్ని అన్నిట్లలో మంది అంటే ఇచ్చిన వాళ్ళందరూ వచ్చి ఉండాలి, లేకపోతే గవర్నమెంట్ చెక్ చేసేసి వాళ్ళకి క్యాన్సిల్ చేస్తా అని చెప్తున్నారు కదా.
అవునండి, అవునండి,
మరి ఇప్పుడు ఇలా ఉంటే ప్రజలైతే రాలేకపోతారు కదా. ఇక్కడ
అవునండి. ప్రజలు రా రాలేకపోతున్నారు అంటే పబ్లిక్ గవర్నమెంట్ ఏం చెప్తుంది, అధికారులు ఏం చెప్తున్నారు, వచ్చి ఎంక్వైరీ చేస్తున్నాం, మీరు వచ్చి ఉండండి ఉండండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళనేమో భయం ప్రాంతాలు చెప్తున్నారు. వాళ్ళు వచ్చి ఉండాలంటే సవలతు లేకుండా ఏడొచ్చి ఉంటారండి. లిఫ్ట్ లిఫ్ట్ సమస్య తొమ్మిది ఫ్లోర్, ఇప్పుడు ముసలమ్మ ఎక్కాలంటే ఆమె తొమ్మిదో ఫ్లోర్, ఆ వికలాంగులు ఎక్కాలంటే తొమ్మిదో ఫ్లోర్ కావాలి. ఎట్లా ఎక్కుతారు? తొమ్మిదో ఫ్లోర్కి ఎక్కి వచ్చి ఉండమంటే ఎట్లా ఎక్కుతారు? వాళ్ళకి సమస్య సమస్య పెట్టుకొని ఎట్లా వచ్చి ఎక్కుతారండి? రాలేకపోతున్నారు. అలా అధికారులు వచ్చేసి కూడా ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ చేస్తున్నాం, ఎవరికి ఇంటిమేషన్ చేయకుండా ఏం చేయకుండా వచ్చి అధికారులు వచ్చి ప్రతి ఒక్క బ్లాక్ ఎంక్వైరీ చేస్తున్నారు. వాళ్ళు వచ్చి రాసుకొని పోతున్నారు.
ఎక్కడి నుంచి వస్తున్నారా?
మన హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నారండి.
వచ్చేసి లేకపోతే క్యాన్సిల్ చేసేస్తారంటగా.
లేకపోతే రా రాసిపోతే క్యాన్సిల్ చేస్తాము, మీరు వచ్చి ఉండాలి ఉండాలంటే మీకు సవలతు లేకపోతే ఎట్లా వచ్చి ఉండరండి?
మొన్న గిట్ట ఏదో మెయిల్ పెట్టిర్రు, ఇంట్లో ఉండగా చిన్న పాప ఉండగా తీసేసి అది ఇల్లు క్యాన్సిల్ చేసారు అని చెప్పేసి సమాచారం.
అవును అవును, క్యాన్సిల్ చేస్తా అని చెప్పేసి జిహెచ్ఎంసీ లిస్ట్ పేపర్ అంటే పెడుతున్నారండి.
అది ఎక్కడది? ఆ ఇక్కడ ఏమైనా జరిగింది అలాంటి?
లేదు, నోటీస్ ఇచ్చారండి. ప్రతి నోటీస్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ భయపడుకుంటూ వాళ్ళు పని పోకుండా ఏం చేయకుండా ఇక్కడ ఇక్కడనే ఉంటున్నారు వాళ్ళు.
అంటే గరీబోళ్ళకే ఇల్లు ఇస్తున్నారు కదా బతుకు తెరువు కోసము, వాళ్ళు బతకడానికి పోతే మరి ఇక్కడ మరి ఇల్లు కాల్ చేస్తారంటే మరి ఎలా ఉంటది?
అక్కడ ఎక్కడి నుంచి మేము అవును, ఇక్కడ ఏం పని చేసుకోనికి ఏం సవలతు లేవు కదా సార్. ఇక్కడ నుంచి మేము మళ్ళీ కావాలంటే ముప్పై కిలోమీటర్ల అవతల పోయి పని చేసుకొని వచ్చి ఇక్కడ వచ్చి మళ్ళీ ఇక్కడ రావాలంటే మాకు రోజుకి ఎంత ఖర్చు వస్తుందండి మాకు? అది బస్సులు సవలతు బస్సులు ఫెసిలిటీ సరిగ్గా లేదు.
ఎక్కడ ఉంటారు మీరు?
మేము మా మల్కాజ్గిరి, ముషీరాబాద్, కవాడిగూడ, ఆయా
ఆహా, మీరు ఇంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు?
కవాడిగూడ.
కవాడి కూడా. అక్కడ నుంచి ఇక్కడ ఇచ్చారా మీకు?
అవును,
అక్కడ లేవా అన్న డబుల్ బెడ్రూమ్?
అక్కడ ఉన్నాయంటే ఉన్నాయి కదా, అక్కడ అక్కడ ఉన్న వాళ్ళకి కేటాయించారు కదండి.
అంటే ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర అక్కడ ఇక్కడ కట్టారు కదా, అక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి అక్కడ
అక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి అక్కడ వేరే వాళ్ళకి ఇక్కడ కేటాయించారు, మాకేమో ఇక్కడ కేటాయించారు.
అంటే అక్కడ పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు, సవలతులు ఉన్న తాన కొందరిని అక్కడనే ఉంచారు కదా. ఇప్పుడు కొందరిని తీసుకొచ్చి ఇక్కడ పెడితే లాంగ్ అయిపోతుంది అని చెప్పి కొందరు బాధపడుతున్నారు.
అవునండి.
ఆ విషయం గిట్ట మాకు మెయిల్ ద్వారా వచ్చిందన్న, అందుకోసానికి ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. వాస్తవానికి ఏంటంటే అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చాము. మీరు డైరెక్ట్ గా ముట్టి ముక్కు సూటిగా గవర్నమెంట్ కి ఏం అధికారులకు ఏం చెప్పదలుచుకురానా?
కావాలంటే మీకు లైవ్ లో
మాకు ఏ ఫెసిలిటీస్ లేవన్నా వచ్చి ఉండడానికి ఎవరికి అభ్యంతరం, ఎవరికి అందరు రావాలని కోరుతున్నారు. ఎవరు ఇల్లు లేక బాధపడుతున్నారు. అందరు ప్రతి ఒక్కరు వచ్చి ఇళ్ళలో ఉండాలని కోరుకుంది. కానీ ఫెసిలిటీస్ లేక, సవలతులు లేక ఎవరు ఉండలేకపోతున్నారు ఇళ్ళ. అది చెప్ప గవర్నమెంట్ చెప్పాలనుకుంటున్నామన్నా. ఫస్ట్ మాకు వసతులు కల్పించినాక అప్పుడు వచ్చి వాళ్ళు అడిగిన దానికి మేము సమాధానం చెప్తాం. ఉండకపోతే అప్పుడు అడగాలన్న. మాకు అన్ని వసతులు కల్పించమన్నా. ఇప్పుడు ఏదో ఒకటంటే ఒకటి drainage problem, lift problem, current problem, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డ్రైనేజ్ సెల్లార్లు ఎండిపోతున్నాయి. బొందల గట్టి తీసుకొచ్చి ఇలా అధికారులు రమ్మనమన్నా అది అడుగుమని వచ్చి ఫస్ట్ సవలతులు చేసినాక ఏమని చెప్పు, ఇవి వచ్చినాక వెళ్ళిపో రాసుకుంటూ పోడు కాదన్న. అది దానికి ఎవరు అంగీకరించారన్న. అందరు వచ్చి రెడీ ఉన్నారు. ఈ వసతులు లేక ఉంటారన్న, బస్సు సౌకర్యం కాదు, దూరం జాబులు దూరం ఉన్నాయి, ఎక్కడ ఉంటారన్నా?
తొమ్మిది ఫ్లోర్లు అంటే లిఫ్ట్ లేకుంటే ఎక్కడానికి అయితే రెండు రోజులు ఎక్కుతారు, కానీ మూడో రోజు అయితే ఎవరు
ఎక్కలేరన్నా. మొక్కల నొప్పులు ఉంటే పెద్ద మనుషులు ఉన్నారన్నా, ముసలి వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఎక్కలేక ఎక్కలేరు.
వయసులో ఎక్కలేకపోతారు కదా.
అది కూడా కరెక్ట్ కదా మీరు అనేది కూడా. అధికారులు గమనించాలి. అది ఎట్లా ఈ ప్రాబ్లం ఫస్ట్ సాల్వ్ చేసినాక ఆ ఎంక్వైరీలోనే అది రమ్మని భయ ప్రజలను భయవంతం చేయొద్దని చెప్పండి అన్న ప్లీజ్. దయచేసి మీరు మీడియా ద్వారా తెలియాలి వాళ్ళకి, మీరు కూడా
అంటే ఇప్పుడు మా మీడియాకి మెయిల్ వచ్చింది కాబట్టి, మాకు మెయిల్ వస్తున్నాయి కాబట్టి మేము చెప్తున్నాం.
ఆ మీరు తెలియాలి, మీరు కూడా అధికారం తెలియాలి.
ఎందుకంటే బండ్లగూడ ఆర్జీ కాలనీ దగ్గర ఇట్లా డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి చాలా సమాచారాలు వచ్చినాయి.
అలాంటి ఏం లేవన్నా, అందరు వస్తున్నారు, జాబ్కి వెళ్తున్నారు, వస్తున్నారన్న. ఫెసిలిటీస్ లేక కాకపోతే ఉండలేరు. అది
అంటే ఇప్పుడు ఇది ఇచ్చిన సమాచారం తప్పంటారా?
తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పన్న. అందరు ఉంటున్నారు, జాబ్కి వెళ్ళి వెళ్తున్నారు, వసతులు లేక ఉండలేరు, కొంతమంది ఉండలేకపోతున్నారు, కొంతమంది వరుగు వేసుకుంటున్నారు.
అంటే ఇక్కడ
అది అట్లా ఎట్లయితే అదే వచ్చి
ఇక్కడ అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మాకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు జనరేటర్ లేదు, కరెంట్ లేదు, ఎక్కడానికి సవలతు లేదు, ఇలాంటి సందర్భాల్లో ఎవరు ఉండరని చెప్పేసి మీరు చెప్పుకుంటూ వస్తున్నారు.
వచ్చి ఇల్లు ఒక
మరి
ఉండరు కాదు, వసతులు ఉంటేనే ఉండగలుగుతారు. ఆల్రెడీ ఇల్లు షిఫ్ట్ చేసి వచ్చి కూడా మళ్ళీ వెళ్ళిపోయారు తీసుకొని కూడా. వసతులు లేక ఉండలేక ప్రాబ్లమ్స్ ఎట్లుంటారు అన్న? ఇల్లు ఇచ్చిరు ఉండురా అంటే దానికి కూడా ఉండ ఒక పద్ధతి ఉంటుంది అన్న ఉండడానికి.
అంటే అంటే ఇప్పుడు గవర్నమెంట్ డప్పు కొట్టుకుంటుంది, మేము డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం, మేము డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం అని.
డబ్బు కొడుతున్నారు ఇచ్చి డబ్బు కాదు అన్న, రెండు రూమ్లు వేసి అది వేసి ఇస్తే డబ్బులు ఇచ్చి డబ్బు కూడా అన్న, వసతులు కల్పించాలి కదా అన్న. ఒక సింక్ అనేది లేదు, వాసన లేడ కలుపుకుంటారు అన్న, బాల్కనీ కడుపుకుంటారు.
మరి లక్షల కోట్లు కేటాయించారు కదన్న.
ఆ లక్షల కోట్లు వేసిన ఒక సింక్ ఒకటి స్టేజ్ పెట్టాలి కదా అన్న, లక్షల కోట్లు పెట్టాడు కదా అన్న. పెట్టిన దానికి ఒక పదివేలు ఎక్కువ పెట్టేది ఉండే. ప్రతి ఒక్క దాంట్లో ఒక సింక్ అనేది మోరీ అనేది అరేంజ్ చేసేది ఉండే, జామ్ కాకుండా. పైప్ పైపులు ఊసిపోతున్నాయి, పైపులు డ్యామేజ్ అవుతున్నాయి, డ్రైనేజ్ అంతా కింద పోతుంది అంతా.
ఇప్పటికిట పక్కనున్న సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయి కదా, ఆ సింగిల్ బెడ్రూమ్లు పాడుపడిపోయినాయి.
ఆల్రెడీ మొన్న recently one month back sir, one month back మీకు చూపిస్తాం, అక్కడ రండి, మొత్తం ఎంత డ్యామేజ్ అయిందో పైపు అడగండి, ఎంత కష్టపడారు అడగండి, చెప్పనా?
ఇప్పుడు అక్కడ పక్కన పాడుపడిపోయినాయి మొత్తం.
అవును,
కొన్ని అయితే అట్లే ఉన్నాయి పైన, ఇంతవరకు గిట్ట ఇంకా ఎవరు రాలేదు, ఏం లేదు.
మీరు అర్థం చేసుకోండి సార్. అట్లా ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ అట్లా ఇష్టపడుతున్నాడు ఎవరు వస్తారు సార్? ఇచ్చే వసతులు కడు కడుతున్నారు అని చెప్పి తొమ్మిది తొమ్మిది స్టోర్లు కడుతున్నారు, కానీ దానికి ఏంది లోపల ఏం సౌకర్యాలు ఉన్నాయి ఏమని చెప్పాలి కదా సార్, ఉండాలి కదా.
ఇలాంటిది ఇప్పుడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ అధికారులకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఉన్న ఇప్పుడు ఉన్న పార్టీ ఇచ్చారు కాబట్టి దానికి ఏమున్నా అధికారులు ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతున్నాం మనం. మేము వచ్చి ఉండడానికి రెడీగా ఉన్నాం. మేము
ఉండడానికి రెడీ ఉన్నారు కానీ సౌ సవలతులు లేకుండా వెళ్ళిపోతున్నారు.
మాకు ఒక బస్తీ ఒక ఒక బస్తీ దవాఖాన కావాలి, ఒక స్కూల్ కావాలి. మెయిన్ బస్తీ దవాఖాన కూడా లేదు. ఏ దుకాణం హాస్పిటల్ పోవాలన్నా పది ఇరవై కిలోమీటర్లు పోవాలి. అయినా సరే వచ్చి ఉన్నాం. వాళ్ళ బస్ ఫెసిలిటీస్ లేవు. ఆ బస్సులు కూడా ఫుల్ రెస్ట్, ఒక్కొక్కరు జనాలు ఇబ్బంది పడిపోతున్నారు. మరి ఇంకోటి చెత్త లారీలు తిరుగుతున్నాయి, బాగా డేంజర్ అని భయపడుతున్నారు కొంతమంది. చాలా చెత్త లారీలు తిరుగుతున్నాయి రోడ్డు మీద.
ఇది ఇప్పుడు కాదన్నా, గత ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న ప్రాబ్లమే ఇది.
ఆ గత చెప్తున్నా ఇప్పుడు అందరూ గత కాదు, స్మెల్ ఒకటి చాలా కొంతమందికి రోగాలు వస్తున్నాయి, అడ్డం పడుతున్నాయి చెత్త వాసనకు. కేసీఆర్ తీసుకొచ్చి బొందలా పెట్టేసి మమ్మల్ని అందరినీ.
ఇంతకుముందు మీకు ఇక్కడ వచ్చిందని తెలిసినప్పుడు ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉందని తెలియదా అన్న?
డంపింగ్ వాళ్ళు ఫస్ట్ నుంచి తెలుసా, ఎప్పటి నుంచి వచ్చినాక ఏం చేస్తామని వద్దు అనుకుంటావా? మాకు వచ్చే ఇల్లు లేకనే వచ్చి తీసుకున్నాం మనం.
ఇప్పుడు అదే పరిస్థితి.
మేము ఉందామని వచ్చి నివసిస్తామంటే వాసన ఒకటి, ఫెసిలిటీస్ అవి ఏం లేవన్నా.
కానీ కొంతమందికి డబల్ డబల్ వచ్చినాయి అనేసి ఉందన్న, భార్య మీద వచ్చింది, భర్త మీద వచ్చింది,
అలాంటి అలాంటి డబల్ డబల్ అన్న వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళు తెలియజేస్తున్నారన్న. డబల్ ఎవరికి రాలేదు, లేని వాళ్ళ ప్రజలకే వచ్చింది. వాళ్ళకి ఆల్రెడీ ఎంక్వైరీ చేసుకునే మా ఇచ్చారు, కేటాయించారు అన్న ఇల్లు వాళ్ళు కూడా వాళ్ళు కేటాయించారు కదా.
డబల్ వచ్చినాయి కొన్ని అనుకుంటున్నారనే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
మీకు డబల్ వచ్చినా అని చెప్పేసి ఎంక్వైరీ చేసుకుని ఎంక్వైరీ చేస్తే క్యాన్సిల్ చేసేయండి. మాకు అలా ఏం లేదు, మాకు లేని ప్రాబ్లం ప్రజలకు ఇచ్చేయి అని చెప్పండి.
అంతే.
మాకు అట్లా ఏం లేదండి. డబల్ వచ్చిన వాళ్ళు ఎవ్వరికి లేదండి. ఇక్కడ అందరు సింగిల్ ఉన్న లేని వాళ్ళు ఉన్నారు.
అంటే మీ ఒక్కళ్ళని కాదు, కొంతమందికి డబుల్ వచ్చినాయి భార్య మీద, భర్త మీద.
లేని ఉమ్. వచ్చిన వాళ్ళు మీరు ఎంక్వైరీ చేయండి. మీ ప్రభుత్వం ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి క్యాన్సిల్ చేసి మీరు వాళ్ళు వేరే వాళ్ళకి కేటాయించండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మ- గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిరు కానీ ఇవ్వలేకపోయారు, మేము ఇస్తున్నాము, ఇంకా సవలతులు చేసేసి ఒక్కొక్క దానికి వచ్చేసి నలభై కోట్లు ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది.
ఉమ్.
అక్కడ ఉన్న సవలతులు చాలా బాగా చేసి ఇప్పుడు ఇచ్చామని చెప్పుకుంటూ అంటున్నారు.
సార్ మీరు లైవ్ లో మీరు మీరు లైవ్ లో వస్తే ఇప్పుడే మీకు లైవ్ లో చూపిస్తాము. మా నైన్త్ ఫ్లోర్ మొత్తం లీకేజ్ అవుతుంది, పరల వాసిపోయి మొత్తం కిందకి. అది ఎవరన్నా డ్రిల్లింగ్ చేస్తే డ్రిల్లింగ్ చేస్తే డిష్ కింద కొట్టుకుంటారు, ఏదైనా పని చేసుకుంటారు. కొట్టినామనుకో, నూకినామనుకో కింద నైన్త్ ఫ్లోర్ నుంచి కింద పడుతుందండి. ఇప్పుడు మీకు లైవ్ లో చూపిస్తాం. సెప్టిక్ ఎస్టీపీ కూడా లైవ్ లో చూపిస్తామండి. ఎంత నిండిపోయి ఉంది, ఎట్లా ఉందనేది లైవ్ లో చూపిస్తాం. ఇట్లా మా రోడ్ మొత్తం కూడా డ్రైనేజ్ తోటి నిండిపోయిందండి.
ఏది నిన్న మొన్ననా?
ఆ నిన్న మన రెగ్యులర్ అదే ప్రాబ్లం సార్ మాకు ఇప్పుడు.